మందిరానికి వెళ్దాము అంటే సంతోషంగా వెళ్ళు. మందిరము అనగానే ఆనందంతో వెళ్ళు. మందిరము అంటానే ఉత్సాహంతో వెళ్ళు. నీ కుటుంబానికి క్షేమం ఉంటుంది, నీ కుటుంబానికి ఆదరణ ఉంటుంది. ఇరవై మూడో కీర్తనలో ఆరోచనంలో అంటాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నివసించదను. దేవుని మందిరంలో నివసించడానికి నువ్వు ఇష్టపడితే నీ వెంట దేవుని కృప ఉంటుంది. దేవుని కృపను పొందుకుంటావు, దేవుని దయను పొందుకుంటావు, దేవుని యొక్క ప్రేమను పొందుకుంటావు, దేవుని యొక్క దయాదాక్షిణ్యాలను పొందుకుంటావు. మందిరమునకు నువ్వు వెళ్ళినప్పుడు, ఒక దావీదు మందిరమునకు వెళ్ళాడు. ఎంత క్రొత్తగా ఈరోజు సమాజంలో దావీదు కనబడతా ఉన్నాడు.